అమ్మో ఇడ్లీనా? కాదు, ఆహా idli. Hi hello friends, welcome to our channel Middle Class Miracles. Cool cool morning. ఇవాళ మీరందరూ ఏం టిఫిన్ చేశారండి? మా ఇంట్లో అయితే ఇడ్లీ. ఇడ్లీ అనేసరికి మా వాళ్ళ రియాక్షన్ ఏంటి, ఇడ్లీయా? దానికి నా డైలాగు, హా ఇడ్లీ. ఇడ్లీ అంటే మామూలు ఇడ్లీ కాదు, చిట్టి మసాలా ఇడ్లీ. బయట వాతావరణం ఏమో చల్లగా ఉంది, అందుకని చెప్పేసి వేడి వేడి చిట్టి ఇడ్లీలు ప్రిపేర్ చేశాను.
చిన్న ఇడ్లీలు వేసుకోవడానికి ప్లేట్ ఒకటి
దీనికోసం అని చెప్పేసి నేను డీమార్ట్లో తీసుకున్నాను. అందులో చిట్టి చిట్టి ఇడ్లీలు వేసి మామూలు మన ఇడ్లీ పాత్రలోనే వేసి కుక్ చేసుకోవాలి. ఈ పెద్దవి ఇడ్లీలు కూడా ముక్కలు చేసి మసాలా ఇడ్లీలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ ఈ చిట్టి ఇడ్లీలు అనుకోండి, చూడ్డానికి బాగుంటాయి, చక్కగా పిల్లలకు కూడా అట్రాక్టివ్గా ఉంటుంది, అలాగే మనకు కూడా చేయడానికి ఈజీగా ఉంటుంది. వాటి ఇడ్లీలు ఇడ్లీ షేప్లో ఉంటాయి కాబట్టి చిట్టి చిట్టి ఇడ్లీలతో చేసుకుంటే బాగుంటుంది. దీనికోసం అని చెప్పేసి నేను తీసుకున్న మసాలా ఏంటంటే వెల్లుల్లిపాయి, అలాగే కొత్తిమీర, పసుపు, ఉప్పు, కారం, కరివేపాకు, మసాలా పౌడర్. ఆ మసాలా పౌడర్ ఏంటంటే ఎండు కొబ్బరి, వేయించిన శనగపప్పు, ఎండుమిర్చి, కొంచెం సాల్ట్ కలిపి మిక్సీలో వేసి పౌడర్ లాగా చేసుకున్నాను. ఆ పౌడర్ని పైన చల్లిన లేదంటే ఆయిల్లో వేయించిన చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, అలాగే వెల్లుల్లి వేసి వేగనివ్వాలి. వెల్లుల్లి అనేది ఆయిల్లో వేగితే తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది కదా. సో అవి వేగిన తర్వాత మనం తీసుకున్న మసాలాలన్నీ అందులో వేసేయాలి. వేసేసి కారం కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఫ్రై చేసేటప్పుడు అవన్నీ చక్కగా కలిసిపోయి మనం ఇడ్లీలు వేసినప్పుడు ఒక చోట ఉప్పు ఎక్కువ, కారం ఎక్కువ అలా లేకుండా ఈ ఆయిల్లోనే మసాలా అనేది చక్కగా వేగి కలిసిందనుకోండి, తినేటప్పుడు ఇడ్లీలు కూడా టేస్టీగా ఉంటాయి. ఉప్పు, కారం, మసాలా అనేది ఈవెన్గా పడుతుంది. కాబట్టి మనం వేసిన ఉప్పు, కారం, మసాలా ఆయిల్లో చక్కగా కలిసిపోయేలాగా కలపాలి. తర్వాత అందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చిట్టి ఇడ్లీలు వేసి మొత్తం అంతా ఈవెన్గా కలిసేలాగా కలిపి ఒక బౌల్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అందులోకి ఈరోజు నేను 2 రకాల చట్నీలు అయితే ప్రిపేర్ చేశానండి. మామూలుగా మనం చేసుకునే రెగ్యులర్గా చేసుకునే పల్లీ చట్నీ ఒకటి, ఇంకొకటేమో బయట మనకి టిఫిన్లో బండి మీద దొరికే టమాటా జారుడి చట్నీ అండి. ఈ చట్నీ రెసిపీ ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ టైం పోస్ట్ చేస్తాను. ఈ బయట తుఫాను వాతావరణానికి వేడి వేడి masala idli with 2 chutneys combination, super combination అండి.
ఇక నుంచి మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ కూడా వస్తాయండి. చూసి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.